తిరుపతి చేతికి అతుక్కున్న చెంబునైతే తీయడానికి ట్రై చేస్తూ ఉంటారు. దీన్ని ఎలా అయినా తీయాలి, ఇలా చేద్దాం రా అన్నయ్య అని చెప్పేసి అందరూ ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలా కాదు ఇప్పుడు ఎలా పట్టుకుందాం అని చెప్పేసి తిరుపతి అటుపక్క వీళ్ళు ఇటుపక్క పట్టుకొని లాగుతూ ఉంటారు. అలా పట్టుకొని లాగుతూ ఉండి తీయడానికైతే ట్రై చేస్తూ ఉంటారు. ఎంత తీసినా ఒక పక్క పడిపోయేసరికి అయ్యో అల్లుడు గారు పడిపోయారని చెప్పేసి అంటూ ఉంటుంది భాగ్యం. సాగర్ మీరు లగండి అని చెప్పేసి లెగుతూ లెగుస్తూ బాబాయ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది నర్మద. ఇక బావా నా చెయ్యి అలా ఉండిపోవలసిందానా అని ఏడ్చేసరికి రామరాజు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. మనం ఒక పని చేద్దాం అని చెప్పేసి నర్మద అంటూ ఉంటుంది. కటింగ్ ప్లేయర్తో ముంతని కట్ చేస్తే సరిపోతుంది కదా, నగలు బయటకు వస్తాయి, బాబాయ్ చెయ్యి కూడా బయటకు వస్తుంది అని అనేసరికి ఒక్కసారిగా భాగ్యం షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న ఆనందరావు కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఆగమ్మాయి ఎటు వెళ్తున్నావు నువ్వు, ఈ ఈరోజు చెంబు కట్ చేస్తున్నా అంటున్నావేంటి, అది ఎటువంటి చెంబో నీకు తెలుసా అని అనేసరికి ఏమైంది పిన్ని గారు, బాబాయ్ చెయ్యి వస్తుంది నగలు వస్తుంది కదా అని నర్మద అనేసరికి అది మా పుట్టింటి వాళ్ళు పెట్టిన చెంబు, ఆ చెంబుని ఇలాంటి పవిత్రమైన రోజు కట్ చేస్తాను అంటావేంటి, రేపో ఎప్పుడో కట్ చేద్దురు కానీ ఇప్పుడు మాత్రం అది జరగకూడదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అసలు మంచిది కాదు అని చెప్పేసి భాగ్యం అనేసరికి ఎందుకు మంచిది కాదు పిన్ని గారు అని చెప్పేసి అంటే మంచి రోజు రోజు అలాంటి పనులు చేయొచ్చు అమ్మాయి అని చెప్పేసి అంటూ ఉంటుంది భాగ్యం. లేదు ఏం పర్వాలేదు పిన్ని గారు, నగలకి పూజ చేస్తే అంతా మంచిగా జరుగుతుంది, మీరేం కంగారు పడకండి అని అనేసరికి ఇక వల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఈ నర్మద ఎలా అయినా వదిలేటట్లుగా లేదే అనేది అనుకుంటూ ఉంటుంది. అసలు ఒప్పుకోను నేను చెంబు కట్ చేయడానికి అసలు ఒప్పుకోను అని అనేసరికి అలాంటి అపచారమైన పనులు చేయొచ్చా ఈరోజు అని భాగ్యం అయితే నర్మదా మీదకి విరుచుకు పడుతూ ఉంటుంది. ఇక నర్మద ఏం కాదు పిన్ని గారు, మీరు ఎందుకు అంత కంగారు పడుతున్నారు, నగలకి ఏం కాకుండా నేను చూసుకుంటాను కదా అని అనేసరికి చెంబు గురించి అమ్మాయి మాట్లాడుతుంది అని అంటూ ఉంటుంది. చెంబు ఏమైపోతే ఎటు అయిపోతుందిలేండి అని అంటు అనేసరికి ఏంటి నర్మద ఇలా గట్టిగా పట్టుకుంది, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకునేసరికి భాగ్యం కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. అవును వదిన గారు అలా చేస్తేనే నగలు బయటకు వస్తాయి అని అనేసరికి ప్రేమ కూడా తిక్క కుదిరింది వీళ్ళకి అనేది చూస్తూ ఉంటుంది. మరి నా అలా చేయకపోతే నల ఎలా నగలు ఎలా బయటకు వస్తాయి, నర్మద అనేది కరెక్టే అని చెప్పేసి అనేసరికి మరి నగలకి పూజ ఎలాగో చేయాలో మీరే చెప్పండి అని అనేసరికి ఈరోజు ముంత కట్ చేయకుండా పూజ ఎలా చేయాలో నేను చెప్తాను, కాకపోతే రేపు మీరు కట్ చేసుకోండి, ఈరోజు మాత్రం అది పాడు చేయకండి అని చెప్పేసి ఆ చెంబుతోనే పూజ చేపిస్తూ ఉంటుంది భాగ్యం. అలా చూస్తూ ఉండిపోతారు అందరూ. రామరాజు కూడా అలా చూస్తూ ఉంటాడు.